అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రవీణ్. నేను Government Area Hospital Ramachandrapuram, Konaseema District నుంచి మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఇవాళ మనం యువతను చూసుకుంటే చాలామంది ఈ మత్తు పదార్థాలకు బానిసలు అయిపోయి ఉన్నారు. అంటే ఎంత ఆశ్చర్యం అంటే వాళ్ళు మనతో పాటు మన పిల్లలు, మన పక్కన వాళ్ళ పిల్లలు, మనం వీళ్ళలాగా చిన్నప్పటి నుంచి మనం చూసిన పిల్లలే, కానీ వాళ్ళు ఒక ఎస్పెషల్లీ గాంజా, ఈ గంజాయి ఎంతలాగా ఇవాళ సమాజంలోకి వెళ్ళిపోయిందంటే వాళ్ళు డ్రగ్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కాకుండా ఇతరుల ఆరోగ్యం కూడా పాడైపోయిన పరిస్థితి వస్తుంది. మేము హాస్పిటల్లో చూస్తుంటాము, సాయంత్రం 6-7 దాటిన తర్వాత ఇంకా వచ్చే కేసులన్నీ కూడా గాంజా కేసులే. అంతలాగా పాకిపోయింది. ఎక్కడో ఎక్కడో నూటికో కోటికో ఏదో పెద్ద సినిమా పాత క్లబ్బుల్లో తాగేవాళ్ళని వినేవాళ్ళం మనం ఒకప్పుడు. కానీ ఇవాళ మన సొసైటీలో మన పక్కనే జరిగిన పరిస్థితి వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? ఆడ తాగి అతను పేషెంట్, ఆ పర్సన్ తాగితే మనకేం నష్టం అని అనుకుంటే, అతను తాగి గంజా తాగడం వల్ల అతని ఆరోగ్యం పాడైపోతుంది. అతను ఎప్పుడైతే పాడైపోయాడు అనుకోండి, కుటుంబం పాడైపోతుంది. తర్వాత హాస్పిటల్కి వస్తున్నారు. ఇక్కడ అడ్మిట్ చేశాక వీళ్ళు ఆ గాంజా విత్డ్రాల్ సిమ్టమ్స్ వస్తున్నాయి. అంటే ఒకసారి ఆ మరుసటి రోజు మళ్ళీ గాంజా పడకపోతే అతని శరీరంలో రక్తంలో దాన్ని నిల్వలు తగ్గిపోయి అతను ఒక సైకోలాగా ప్రవర్తించడం, ఒక ఎంత ఎంత బలవంతంగా మనం ఆ బెడ్లో ఉంచాలని చూసినా అక్కడ వార్డులో ఉన్న నర్సెస్ మీద, సిస్టర్స్ మీద, నర్సింగ్ ఆఫీసర్స్ మీద, వార్డ్ బాయ్స్ మీద విపరీతంగా అటాక్ చేయడం, ఆ అగ్రెసివ్నెస్లో ఇంకా ఏది దొరికితే దాంతో కూడా వాళ్ళు అవతలని ప్రాణహాని చేసే పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాం. నిజంగా నైట్ డ్యూటీల్లో మా ఆరోగ్య కార్యకర్తలు కానీ మా సిస్టర్స్ కానీ డ్యూటీ చేయాలంటే చాలా భయపడుతున్నారు. దినదిన గండంగా ఉంది మా పరిస్థితి. డాక్టర్లు చాలా భయపడుతున్నారు. ఎవరు ఎవరి మీద అటాక్ జరుగుతుందో, రేపు మన పరిస్థితి ఏంటి, ఇవాళ రాత్రి గడిచి చాలా అన్నట్టు అంత టెన్షన్లో ఉంటున్నారు. సో దయచేసి మీ ఆరోగ్యం పాడు చేసుకొని ఇతరుల సమాజం మీద ఇలాంటి చెడు ప్రభావాలు పడడం వల్ల సమాజం కూడా ఇప్పుడు వర్క్ చేసే వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాం అనుకోండి, ఎలా ఉంటుంది వాళ్ళు? సో మిగతా పేషెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. ఇంకా ఏకాడికి ఆ పర్సన్ మీద చూడడము, ఇంకో రకంగా ఏంటంటే ఇంకొకరు అన్యాయం జరుగుతుంది అనమాట. సో కాబట్టి యువత ముఖ్యంగా ఇవి మీకు అవేర్నెస్ కలిగిస్తానే మనం ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం. కానీ దయచేసి ఆ మత్తు పదార్థాలకు బానిసలు అవ్వకండి. ఏదో బాగుంటుంది, ఏంటి టేస్ట్ చూద్దాము, లేకపోతే ఇంకొక ఎలాగుంటుందా అని చెప్పి ఒక ఫ్యాషన్, లేకపోతే ఒక ఇష్టంతో, లేకపోతే తెలుసో తెలియకో ఒక అమాయకంగా దానికి అలవాటు పడడం స్టార్ట్ అవుతుంది. ముందు రుచి చూద్దామని. అది ఒక స్టేజ్లో మనకి మనం దానికి బానిస అయిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యంగా దయచేసి పిల్లలందరికీ కూడా చెప్పడం ఏంటంటే, అలాంటి ఫ్రెండ్స్ తోటి మీరు ఫ్రెండ్షిప్ చేయొద్దు. అలాంటి వాతావరణం ఉన్న చోట మీరు అసలు అటువైపే వెళ్ళకూడదు. మనం అలాంటి ఫ్రెండ్స్ లేకపోయినా మనకు పర్వాలేదు, కానీ మీరు సింగిల్గా ఉండి పెరగడం మంచిదే. కానీ మత్తుకు బానిస అయిపోయిన పిల్లలతో మాత్రం మన స్నేహం చేసామంటే మనం కూడా ఏదో ఒక రోజున దానికి లొంగిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి నెవర్ ఎవర్ గో, అక్కడ వెళ్ళకండి మీరు దయచేసి అలాంటి ప్రాంతాలు వెళ్ళకండి. అలాంటి ఏమైనా ఉంటే మీరు కౌన్సిలింగ్కి తీసుకెళ్ళి మానిపించడానికి ట్రై చేయండి. కాస్త మాట వాళ్ళకి మానే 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 చెప్తూనే ఉండాలి. ఇప్పుడు ఈ రోజున పిల్లలు తల్లిదండ్రులు విపరీతంగా ఎదిరిస్తున్నారు, తోబుట్టులు విపరీతంగా ఎదిరిస్తున్నారు. ఇక్కడికి వచ్చే కేసుల్లో అక్కని తమ్ముడు కొట్టాడని, లేకపోతే తమ్ముడు అన్నను కొట్టాడని ఎందుకు కొట్టుకుంటున్నారు? దీని బ్యాక్గ్రౌండ్ చూస్తే మళ్ళీ అగైన్ ఈ గాంజా అనేది వాళ్ళ లైఫ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో మానవత్వ బంధాలు కూడా దీనివల్ల తెగిపోతున్నాయి. తల్లిదండ్రులకి తగలరాని చోట తగిలింది అనుకోండి, మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కని పెంచిన వాళ్ళకి మనం ఇచ్చిన గిఫ్ట్ వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు ముసలితనంలో మనం చూసుకోవాల్సి పోయి వాళ్ళ ప్రాణాలు తీసే పరిస్థితి వస్తుంది. ఇది కూడా మీరు దయచేసి మానవత్వ దృక్పథంతో మనసుతో ఆలోచించండి. మనం చేసేది కరెక్టా? కరెక్ట్ కాదు. గాంజాకు అలవాటు పడ్డామంటే అది కరెక్ట్ కానే కాదు. ఇంకా మిగతా డ్రగ్స్, ఈ కొకాయిన్లు, హెరాయిన్లు ఇవి మన దగ్గర ఉన్నాయా అనేది మనకు ప్రశ్నార్థకం, ఉంటే ఉండొచ్చు. ఎస్పెషల్లీ మన చుట్టూ మాత్రం గాంజా మాత్రం చాలా విపరీతంగా ఉంది. దీన్ని మాత్రం అరికట్టాల్సిన బాధ్యత ఎవరికి వాళ్ళకే ఉంది. ఎవరు కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది ఓపెన్గా నేను తాగానని చెప్పట్లేదు. ఎక్కడో ఒక చోట వీళ్ళు తాగడం మొదలు పెడుతున్నారు, అక్కడ నుంచి సమాజంలోకి వస్తున్నారు. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క బ్లేడ్ ఉంటుంది, మళ్ళీ బ్లేడ్ తోటి అటాక్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి అమ్మ. దయచేసి మీరు అలాంటి చోటకు వెళ్ళకండి, మంచిది కాదు. మీ తల్లిదండ్రుల్ని చిన్నప్పటి నుంచి పెంచిన వాళ్ళని మీరు గౌరవంగా, వాళ్ళు దేవుడు వాళ్ళు ఎంతకాలం ఉంచితే అంతకాలం మనం ఉంచాలి తప్ప మీరు మధ్యలో మనం ఎవరో వాళ్ళ ప్రాణాలు తీసేయడానికి మనకి ఏ హక్కు ఉంది? దయచేసి మీరు అలాంటి చోటకి వెళ్ళకండి. ఇది నా sincere request and advice to you all. Thank you.
నా పేరు వై రాంబాబు అండి. నేను కొత్తపేట మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. మరి ఇటీవల కాలంలో విపరీతమైనటువంటి మత్తు పానీయాలకి లోబడి యువత అంతా కూడా మరి గాడి తప్పుతూ చదువుకోవాల్సిన వయసులో చెడు వ్యసనాలకి బానిసలై మరి వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేసుకోవడం అనేది మనకి చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం. చాలా సంఘటనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ గంజాయి వాడకం అనేది మరి యూత్లో చాలా ఎక్కువ అవడం, తద్వారా వాళ్ళు అనారోగ్యం పాలవ్వడం, తల్లిదండ్రులను హింసించడం, ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ సమాజానికి చాలా చెడ్డ పేరు తీసుకొస్తున్న ఈ సందర్భంలో మరి యువత అందరూ కూడా చదువుకునే వయసులో మంచిగా చదువుకుని మంచి భవిష్యత్తుకి మార్గం ఏర్పరచుకుని తల్లిదండ్రులకి మంచి పేరు గౌరవం తీసుకొచ్చేలాగా మసులుకోవాలని ప్రత్యేకంగా యువకులను నేను అభ్యర్థిస్తున్నాను. అందుచేత ఎవరు కూడా చెడు అలవాట్లకు కానీ డ్రగ్స్ కానీ ఎవరు కూడా అలవాటు అవ్వద్దని నేను మనసా వాచ మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you.